శత్రుదేశ క్షిపణి దూసుకొస్తే గగనతల రక్షణ వ్యవస్థలతో అడ్డుకోవడం ఇప్పటి వరకు అనుసరిస్తున్న విధానం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన గోల్డెన్ డోమ్ ఈ యుద్ధ రీతిని సమూలంగా మార్చేయనుంది. యుద్ధాన్ని ఏకంగా అంతరిక్షానికి తీసుకెళ్లనుంది. ఇందులో ఉపగ్రహాలు కీలక పాత్ర పోషించనున్నాయి. రానున్న కాలంలో ఈ వ్యవస్థ ప్రపంచ రక్షణ పటాన్నే మలుపు తిప్పనుందని విశ్లేషకుల అంచనా. గోల్డెన్ డోమ్ భూమి, అంతరిక్షం నుండి అమెరికా గగనతలంపై కన్నేసి ఉంచి రక్షణ కల్పించే వ్యవస్థ. అమెరికా వైపునకు ఏ క్షిపణి ఎటు నుండి దూసుకొచ్చినా పసిగట్టి ధ్వంసం చేస్తుంది. ఇది నాలుగు దశల్లో పనిచేస్తుంది. క్షిపణిని ప్రయోగించే ముందు కనిపెట్టే నాశనం చేయగలదు. ఒకవేళ ప్రయోగించినా ఆరంభ దశలోనే దాన్ని ఆపేయగలదు. మార్గ మధ్యలో ఉన్న ధ్వంసం చేస్తుంది. ఒకవేళ అన్ని దశలు దాటుకొని వచ్చినా చివరి క్షణాల్లో ఆ క్షిపణిని నిర్వీర్యం చేయగల సత్తా గోల్డెన్ డోమ్ వ్యవస్థకు ఉంటుంది. ఇందులో అంతరిక్షం నుండి ఉపయోగించే ఇంటర్సెప్టర్ల నెట్వర్కే అత్యంత కీలకం. గోల్డెన్ డోమ్ వ్యవస్థపై కొన్ని నెలలుగా అమెరికా రక్షణ రంగ నిపుణులు తీవ్ర కసరత్తు చేస్తూ ఉన్నారు. దీన్ని మూడు స్థాయి అంటే మధ్యస్థం, భారీ, అతి భారీలో అభివృద్ధి చేసే ఆలోచనలో ఉన్నారు. ఏ స్థాయి అన్నది వినియోగించే ఉపగ్రహాలపైనే ఆధారపడి ఉంటుంది. ఈ వ్యవస్థ కోసం అంతరిక్ష ఆధారిత ఇంటర్సెప్టర్స్ను తొలిసారి కొనుగోలు చేయనున్నారు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలోనే గోల్డెన్ డోమ్ నిర్మిస్తున్నామని చెబుతున్నా ఇది అంతకు మించిన క్షిపణి రక్షణ వ్యవస్థ. అమెరికాతో పోలిస్తే ఇజ్రాయెల్ విస్తీర్ణం చాలా తక్కువ. హమాస్ ప్రయోగించే వేలాది రాకెట్ల నుండి రక్షణకు ఐరన్ డోమ్ టెల్ అవీవ్కు ఉపయోగపడుతుంది. కానీ గోల్డెన్ డోమ్ దూర ప్రాంతాల నుండి వచ్చే క్షిపణులను కాకుండా అణ్వాయుధాలను కూడా అడ్డుకుంటుంది. గోల్డెన్ డోమ్కు ప్రస్తుతం ఇరవై ఐదు బిలియన్ డాలర్లు కేటాయించారు. దీని మొత్తం నిర్మాణానికి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చవుతుందని ట్రంప్ చెబుతూ ఉన్నారు. దీనిని వచ్చే మూడేళ్లలో ఉపయోగంలోకి తీసుకురావాలని ట్రంప్ సూచించారు. ఈ ప్రాజెక్టును పర్యవేక్షించేందుకు అమెరికా స్పేస్ ఫోర్స్కు చెందిన జనరల్ మైకెల్ గుట్లిన్ను నియమించారు. ఆయనకు ఎయిర్ ఫోర్స్లో ముప్పై ఏళ్ల అనుభవం ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో స్పేస్ ఫోర్స్లో చేరారు. మిజైల్ డిఫెన్స్, స్పేస్ సిస్టంలో నిపుణుడిగా పేరుంది. తన పదవీ కాలం అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ముగిసేలోపు పూర్తవుతుందని ట్రంప్ పేర్కొన్నా ఇందుకు చాలా సమయం పడుతుందని నిపుణులు అంటూ ఉన్నారు. పూర్తి స్థాయిలో అమల్లోకి రావడానికి ఇరవై ఏళ్ళు పడుతుందని కూడా ఓ అంచనా. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు కొత్త క్షిపణులను అభివృద్ధి చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రష్యా, చైనా అత్యంత ఆధునిక క్షిపణులను రూపొందించాయి. వీటిని ఎదుర్కోవాలంటే గోల్డెన్ డోమ్ అవసరమని అమెరికా రక్షణ శాఖ అధికారులు అంటూ ఉన్నారు. ఇప్పటికే అమెరికా ఉపగ్రహాలను నిర్వీర్యం చేసే ఆయుధాలను చైనా, రష్యాలు అంతరిక్షంలో మోహరించాయని చెబుతూ ఉన్నారు.
అమెరికా విశాలమైన దేశం కాబట్టి అన్ని నగరాలు గోల్డెన్ డోమ్ కింద కవర్ అవ్వాలంటే అంతరిక్షంలో ఇంటర్సెప్టర్లకు ఓ నెట్వర్క్నే సృష్టించాల్సి ఉంటుందని బ్రూకింగ్స్ ఇన్స్టిట్యూట్లోని డైరెక్టర్ మిషెల్ వెల్లడించారు. లేజర్లను అంతరిక్షంలోకి పంపడం అంత తేలికైన విషయం కాదన్నారు.